హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము మల్టీ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో చూడండి. చాలా స్మూత్గా స్పాంజీగా వస్తాయి, హెల్తీ కూడా ఇడ్లీ అనేది చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చెప్పినట్టుగా చేయండి, ఖచ్చితంగా ఇడ్లీ మటుకు చాలా బాగుంటుంది. చలికాలంలో ఎలా పొంగుతుంది, ఎండాకాలంలో ఎలా పొంగాలి అనేది నేను ఈ వీడియో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లో మినపప్పు తీసుకున్నాను. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అని నేను చెప్పేటి అని. ఇంకో గ్లాస్లో ప్రోసా మిల్లెట్ తీసుకున్నాను. ఇంకా 1 glass green moong dal, 1 glass brown millet. ఇవన్నీ హెల్త్కి సంబంధించినవి అన్నీ, మంచి పోషకాలు ఉండేటి పప్పులు ఇవన్నీ. దీంతో ఇడ్లీ చేసుకొని చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. ఇంక ఇవన్నీ 2 to 3 times బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నాము. చిటికెడంత మెంతులు వేసుకోండి, కలర్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. ఇంకా 3 to 4 hours బాగా నానబెట్టండి. బాగా నానాక మనము పిండి అనేది ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. చలికాలం కూడా బాగా పొంగుతుంది. చూడండి, అన్ని పప్పులన్నీ బాగా నానిపోయాయి, రెండింతలు ఎక్కువ వచ్చాయి క్వాలిటీ అనేది. ఇంక ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మొత్తం వాటర్ అంతా వంపేశాక ఇలా కొంచెం కొంచెం ఇలా గ్రైండ్ చేసుకుంటారండి. చలికాలం చాలామంది పిండి పొంగదు, బాగా రాదు అంటారు ఇడ్లీ. నేను చెప్పినట్టు చేయండి, ఎందుకు పొంగదు, ఖచ్చితంగా పొంగుతుంది పిండి అనేది. 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి పిండి అనేది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి, ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. ఇలా పల్చగా లేకుండా ఇలా గట్టిగా పిండి అనేది రుబ్బుకోండి. ఖచ్చితంగా చలికాలం పొంగుతుంది. ఇప్పుడు చలికాలం సీజన్ కదా, అందుకని నేను చెప్తున్నాను, ఈ విధంగా చేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేసాం కదా, ఇంకా సెకండ్ టైం గ్రైండ్ చేసినప్పుడు తగినంత రైస్ వేయండి. మనం ఇంట్లో రైస్ చేసుకుంటాం కదా, ఆ రైస్ 1 కప్పు తీసుకోండి. ఇలా అన్నం బాగా మెత్తగా కలిపేసి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఇది కొంచెం గట్టిగా ఉండాలి పిండి అనేది, పలసగా ఉండకూడదు. ఈ విధంగా చేసుకోండి. నేను పిండి చేతిలో చూపిస్తాను చూడండి, మెత్తగా గట్టిగా ఆ విధంగా చేసుకోండి. ఇంకా మళ్ళీ అదే పిండిని మనం ఫస్ట్లో గ్రైండ్ చేసుకున్నాం కదా, దాంట్లో సర్వ్ చేసుకోండి పిండి. చూడండి ఎంత గట్టిగా ఉంది. ఇప్పుడు ఎందుకు కలుపుతున్నానంటే అన్నం వేసాను కాబట్టి ఫస్ట్ గ్రైండ్ చేసింది, సెకండ్ గ్రైండ్ చేసింది రెండు ఇలా మెత్తగా కలపండి, మొత్తం కలిసేటట్టుగా. ఇంకా నేను దీంట్లో ఇంకా మెత్తగా రానికే ఇడ్లీ రవ్వ యాడ్ చేస్తున్నాను. శ్రీ లలిత రవ్వ ప్యాకెట్ మీకు షాపులలో దొరుకుతుంది. ఈ రవ్వ తీసుకొని ఖచ్చితంగా చేసుకోండి, మెత్తగా వస్తాయి. 1 గ్లాస్ రవ్వ తీసుకున్నాను. ఇంకా 2 to 3 times బాగా వాష్ చేసుకోండి.
ఇది చూడండి, చేతితో పట్టుకుంటేనే సన్నగా ఉంటుంది, అసలు చేతి కూడా దొరకదు. ఇలా వాష్ చేసుకున్నాక మనం ఏదైతే ఇడ్లీ బ్యాటర్ రెడీ చేసుకున్నామో అన్ని పప్పులు వేసి దాంట్లో ఇలా వాటర్ లేకుండా గట్టిగా, అసలు వాటర్ అనేది ఉండకుండా గట్టిగా పిండి మనము ఆ పప్పులు దాంట్లో వేసుకుందాం. పప్పులు అన్నీ వేసి గ్రైండ్ చేసాం కదా, దాంట్లో వేసుకుందాము. ఇలా వాటర్ లేకుండా పొడి పొడిగా ఉండాలి రవ్వ అనేది. ఇలా చేసుకున్నారంటే మీకు ఇడ్లీ మెత్తగా వస్తుంది, పల్చగా లేకుండా ఎలా కావాలంటే అలా వస్తుంది. చూడండి రవ్వ అనేది ఎంత పల్చగా తెమ్మ లేకుండా ఉందో. ఇప్పుడు మనం బాగా మెత్తగా కలుపుకుందాము. ఏవైతే మనం పప్పులో రైస్ రవ్వ వేసామో ఇవన్నీ బాగా కలపండి. 5 to 6 hours బాగా మూత పెట్టేస్తే పొద్దున్న లేచి చూసేవాడికి చూడండి ఈ విధంగా పిండి అనేది పొంగి ఉంటుంది. నేను చెప్పిన క్వాంటిటీకి దీనికి డబల్ అయింది చూడండి. చలికాలం కూడా ఎంత బాగా పొంగింది పిండి అనేది. ఈ విధంగా చేసుకున్నారంటే మీకు ఇడ్లీలు చాలా స్మూత్గా స్పాంజీగా వస్తాయండి. దీంతో దోశ కూడా చేసుకోవచ్చు. ఆ దోశ ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. మీరు ఈ పిండే 2 విధాలుగా 3 విధాలుగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిటికెడంత సోడా, చిటికెడంత ఉప్పు వేసుకోండి. ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, సోడా చిటికెడంత వేసుకోండి. ఇంకా ఇప్పుడు బాగా కలపండి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు. ఇంకా మూత పెట్టేస్తే ఒక 5 మినిట్స్ ఇంకా బాగా పొంగుతుంది, సోడా వేసాం కాబట్టి. ఇలా బాగా కలుపుతూ ఉండండి 5 మినిట్స్ ఏవైతే మనం వేసామో. ఇంకా మనం ఇడ్లీ గిన్నె తీసుకొని ప్లేట్స్లో చిటికెడంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే కింద అంటకుండా స్మూత్గా రానికే ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చు. గీ వేస్తే కొంచెం ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండండి. ఇంకా మనము ఇడ్లీ గిన్నెలో 2 ఇంచులు వరకు వాటర్ వేసుకున్నాము. చూడండి, నేను అక్కడ గీత కనిపిస్తుంది కదా, ఆ గీతలో సగం వరకు వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పిండి మనం ఉప్పు సోడా వేసాం కదా, బాగా కొంచెం పొంగింది, స్పాంజీగా అయింది. ఇంకా మనం ఇడ్లీ ప్లేట్లోకి పిండిని వేసుకుందాము. ఇలా నిదానంగా ఆ కొలతల వరకు ప్లేట్ వరకు వేసుకుంటున్నాను. ఆ విధంగా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ పొంగిపోతుంది. పొంగిపోయి మొత్తం కింద అనేది రాలుతుంది. ఇలా సరిపోయేంత వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇడ్లీ చాలా మెత్తగా స్పాంజీగా వస్తుంది. చూడండి, నేను ఎలా అయితే వేస్తున్నానో మీరు కూడా అలానే వేసుకోండి. ఈ చిన్న చిట్కా పాటించండి, చలికాలం కూడా మీకు ఇడ్లీ అనేది చాలా బాగుంటుంది. నేను చెప్పిన వీడియోస్ అన్నీ ప్రతి ఒక్క దాంట్లో చిట్కాలు అనేది ఉంటాయి, ఖచ్చితంగా చేయండి. ఈ విధంగా చేసుకొని మాకు కామెంట్ రూపంలో చెప్పండి. నేను చెప్పినట్టు ఖచ్చితంగా వస్తాయి 100%.
ఇంకా ఇడ్లీ ప్లేట్లో నేను పిండి సర్వ్ చేసుకున్నాను కదా. ఇంకా ఇడ్లీ పాత్రలో మనం వాటర్ వేసి పెట్టాం కదా, ఆ వాటర్ అనేది కొంచెం ఉడకబట్టాక ఇడ్లీ ప్లేట్లు పెట్టేసి మూత పెట్టేసింది. ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇంకా టైం చూసుకొని నేను ఆఫ్ చేసుకుంటానండి. అంతలోపు చట్నీ చేసుకుందాం. శనగింజలు ఫ్రై చేసుకొని పొట్టు తీసుకొని 2 పచ్చిమిరపకాయలు నూనెలో వేయించుకొని చింతపండు నానబెట్టుకోండి. అవి గ్రైండ్ చేసుకున్నాక చిటికెడంత ఉప్పు వేసుకొని తగినంత చింతపండు వేసుకున్నాము ఏదైతే నానబెట్టుకున్నామో. ఇంకా ఒక గ్లాస్ అంటే చిన్న గ్లాస్తో వాటర్ మనం ఏదైతే చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా అవి వేసుకుందాము. ఇంకా సరిపోతే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా స్మూత్గా పేస్ట్ చేసుకుందాం. ఈ పేస్ట్ చూడండి, చట్నీ అనేది ఇలా మెత్తగా వస్తే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. మీకు పోపు కావాలంటే పెనం పెట్టుకొని ఆయిల్, సాసోలు, కరివేపాకు అవన్నీ వేగాక చట్నీలోకి సర్వ్ చేసుకోండి. చూడండి, 20 నుంచి 30 మినిట్స్ తర్వాత నేను నైఫ్ పెట్టి చూస్తున్నాను ఉడికిందా లేదనేసి. చాకుకి అసలు ఏం తెమ్మ అనేది లేదు, ఉడికిపోయింది. ఇంకా ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసాక స్పూన్తో ఇలా నిదానంగా తీసుకోండి. ఉడికి అలా స్పూన్ పెట్టి నేను తీస్తుంటేనే వచ్చేస్తుంది చూడండి, స్పూన్ కూడా అంటుకోకుండా. ఈ ఇడ్లీలు మటుకు చాలా బాగుంటాయి, అన్ని మెత్తగా స్పాంజీగా ఉంటాయి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో మీరు చేసుకుంటే ఖచ్చితంగా అలానే వస్తుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క వీడియోస్ నేను డిఫరెంట్గా పెడుతూ ఉంటాను. హెల్త్ కూడా చాలా మంచిది. ఇడ్లీలో కూడా చాలా రకాలు చేస్తారు. నేను ఇప్పుడు ఆ పిండితో ఇడ్లీ చేశాను కదా, ఇదే పిండితో రేపు నేను దోశ చేస్తాను చూడండి. చూడండి, చేతిలో పట్టుకుంటే స్ప్రింగ్ లాగా స్పాంజీగా వస్తున్నాయి. ఇంకా ఒక ప్లేట్లోకి అన్ని ఇడ్లీలన్నీ సర్వ్ చేసుకొని చట్నీతో సర్వ్ చేసుకొని తిందామండి. నేను ఎలా అయితే చెప్తున్నానో మీరు అలానే చేయండి. ఖచ్చితంగా 100% నేను చెప్పినట్టుగానే ఇడ్లీలు స్మూత్గా వస్తాయి. చూడండి, నేను చూడండి మెత్తగా ఉన్నాయి, ఉడికి అలా తుంచితే వచ్చేస్తున్నాయి. ఇంకా నేను చట్నీతో సర్వ్ చేసుకుందాము. చూడండి, నేను తిందామనేసి ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను చట్నీ ఇడ్లీ. అసలు తుంచుకొని ఇంకా నేను టేస్ట్ చేస్తున్నాను చూడండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. Thanks for watching.